నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. నేనైతే SLBC tunnel rescue operation కు వచ్చిన కదా. అసలు SLBC tunnel అంటే ఏంది, ఎందుకోసం స్టార్ట్ చేసిండ్రు, అది దాని యొక్క రిజల్ట్ ఏంది, ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ ఎట్లా కొనసాగుతుంది, దాని విధి విధానాలు ఏంటి, ఆ ఇన్సిడెంట్ జరగడానికి గల రీజన్స్ ఏంటి అని చెప్పేసి మనం అయితే మొత్తం ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాం మీకు నేను. సో అందుకని చెప్పేసి వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే దీంట్లో పూర్తి సమాచారం ఉంటది. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. అసలు ఎస్ఎల్బిసి అంటే
శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అన్నమాట.
అయితే దీన్ని టూ థౌజండ్ ఫైవ్ ఆగస్ట్ లో మన వైఎస్ఆర్ సీఎం గారు ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశారనమాట. టూ థౌజండ్ సెవెన్ లో అయితే దీని వర్క్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. అసలు ఈ ప్రాజెక్ట్ చేపట్టడానికి గల కారణం ఏంటి అని అంటే ఉమ్మడి నల్గొండ అండ్ హైదరాబాద్ వీళ్ళకి సాగునీరు అండ్ తాగునీటి కోసము ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టిర్రు. అయితే ఈ సొరంగం మొత్తం పొడవు వచ్చేసేసి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అనమాట. అంటే మన శ్రీశైలం డ్యామ్ దగ్గర కృష్ణానది ఉంది కదా, అక్కడ ఒక సొరంగం ఏర్పాటు చేసి అక్కడ నుంచి వెళ్ళి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరం అయితే తీసుకెళ్లి అక్కడ నుంచి వెళ్ళి పంపిస్తారనమాట వాటర్ ని. సో ఇందులో భాగంగా ఫస్ట్ అయితే మనకి టూ థౌసండ్ సెవెన్ లో వర్క్ అయితే స్టార్ట్ అయింది కదా. వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఎట్లా స్టార్ట్ చేశారనంటే, ఇప్పుడు కృష్ణా నదిలో నీటి మట్టం ఉంది కదా, అందులోంచి ముప్పై టీఎంసీల నీటిని అయితే తీసుకొని ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టారు. అయితే ఈ నలభై నాలుగు కిలోమీటర్ల సొరంగాన్ని ఎట్లా తీసుకెళ్తారంటే, పైననేమో మొత్తము చాలా కొండలు గుట్టలు పెద్ద పెద్ద అడవులు, అది టైగర్ రిజర్వ్ అన్నమాట, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, అది నల్లమల ఫారెస్ట్ అన్నమాట. సో ఏ మాత్రం కూడా ఫారెస్ట్ కి, ఆ గుట్టలకి, ఆ వన్యప్రాణులకి ఇబ్బంది లేకుండా ఈ ప్రాజెక్ట్ అయితే చేపట్టిర్రు. ఇప్పుడు కృష్ణానది నీటి మట్టము ఇంతవరకు వస్తుంది అనుకోండి, ఇక్కడ నుంచి ఇంత డౌన్ లో సొరంగాన్ని అయితే తవ్విర్రు. ఈ తవ్వి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అటు తీసుకెళ్తున్నారు కదా. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే వర్క్ కంప్లీట్ అయింది. అటు ఎండ్ పాయింట్ ఉంటది కదా, ఆ ఎండ్ పాయింట్ నుంచి కూడా ఇటైతే తవ్వుకుంటూ వస్తున్నారు. అయితే ఈ సొరంగం యొక్క స్టార్టింగ్ పాయింట్ ఏది అని అంటే నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం దోమలపెంట అనే విలేజ్ వద్ద ఇన్లెట్ అన్నమాట. అవుట్లెట్ వచ్చేసి అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి అక్కడ వరకు ఉంటది అనమాట. ఈ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటది అండర్ గ్రౌండ్ సొరంగం. దీన్ని ఎట్లా చేస్తారు అని అంటే టీబీఎం మిషన్ తోనైతే వర్క్ చేసుకుంటూ వెళ్తారు. టీబీఎం మిషన్ అంటే ఏంటిదంటే టన్నల్ బోరింగ్ మెషిన్.
అంటే మనకి సొరంగాల్ని రెండు రకాలుగా తవ్వుతారు. ఒకటి బ్లాస్ట్ చేస్తూ డ్రిల్స్ చేస్తూ తవ్వుతారు. రెండోది వచ్చేసి ఇట్లాంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించి టీబీఎం మిషన్స్ తోని. ఈ టీబీఎం మిషన్ కాస్ట్ ఎంత ఉందో తెలుసా మీకు? ఇది తీసుకున్నప్పుడు అంటే టూ థౌజండ్ ఫైవ్ లో దీని కాస్ట్ వచ్చేసి one fifty to two hundred crores అనమాట. ఎట్ ప్రజెంట్ దీని కాస్ట్ ఎంతో మీకు తెలుసా? తొమ్మిది వందల కోట్ల పైన ఉంది దీని కాస్ట్. ఇటు సైడ్ తొమ్మిది వందల కోట్ల ఖర్చుతో ఉన్నటువంటి టీబీఎం మిషన్ ఇన్లెట్ నుంచి తవ్వుకుంటూ వస్తుంది. అటు సైడ్ తొమ్మిది వందల కోట్లతో ఉన్నటువంటి టీబీఎం మిషన్ అటు నుంచి కూడా తవ్వుతూ వస్తుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ నుంచి వెళ్ళి పద్నాలుగు కిలోమీటర్ వరకు అయితే తవ్వుతూ వెళ్ళిండ్రు. సో మధ్యలో మనకైతే టూ థౌసండ్ సెవెన్ లో స్టార్ట్ చేసారు కదా, మధ్యలో అయితే చాలా వరకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వచ్చినాయి. ఎందుకంటే ఊట నీరు అనేది చాలా ఉబికి వస్తున్నదట. అక్కడ మల్లెల తీర్థం జలపాతం కానీ ఇంకా సమ్ రెండు మూడు వాగులు జలపాతాలు పైన ఉన్నాయి కదా. సో ఆ నీరు అనేది ఊట నీరు అనేది ఉబికి ఇటు వస్తుందట. అంటే ఊట నీరు బాగా రావడం వలన ఈ వర్క్ అనేది డిలే అవుతుంది. ఇప్పుడు డ్రిల్స్ అండ్ బ్లాస్ట్ చేస్తూ సొరంగాన్ని ఎంత తవ్వుతారు అని అంటే ఒక్క రోజులో రెండు మీటర్లు మాత్రమే తవ్వగలుగుతారు. అదే ఇప్పుడు టీబీఎం మిషన్ తోనైతే ఫోర్ మీటర్స్ వరకు అయితే తవ్వగలుగుతారు. ఫోర్ మీటర్స్ సిచ్యువేషన్ బట్టి ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ వరకు కూడా తవ్వగలుగుతారు. అంటే మినిమం ఒక త్రీ ఫోర్ మీటర్స్ అయితే తవ్వుతారు అనమాట. త్రీ ఫోర్ మీటర్స్ దీని డయా ఎంత ఉంటుందో ఎరకనేనా మీకు? మూడంతస్తుల బిల్డింగ్ ఎంత ఉంటుందో అంత హైట్ తోనే ఉంటది దీని డయా. అంటే nine point two meters dia. అంత పెద్ద డయాతోని ఇది డ్రిల్ చేసుకుంటూ తవ్వుతూ వెళ్తుంది అనమాట. తీసినటువంటి మట్టిని ఇక్కడ కన్వేయర్ బెల్ట్ ఉంటది, ఆ బెల్ట్ లో వేస్తుంటే బెల్ట్ అనేది తీసుకెళ్లి బయట పడేస్తుంది అనమాట. అది టీబీఎం మిషన్. ఆ బయటకు వచ్చిన వాటరే ఒక వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది మనకు, అట్లా వస్తుంది ఊట నీరు అనేది. అయితే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది ఫ్రీగా వెళ్తుంది అనమాట. Water inlet to outlet forty four kilometers ఫ్రీగా ఎట్లా మీకు డౌట్ వచ్చింది కదా, అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ తోని ఫ్రీగా వెళ్తుంది అనమాట. ఇప్పుడు కృష్ణానదిలో నీటి మట్టం ఈ లెవెల్ వరకు ఉందనుకోండి, సొరంగాన్ని దీనికి డౌన్ లో అంటే ఈ లెవెల్ నుంచి సొరంగాన్ని స్టార్ట్ చేశారు. గుట్టను తోల్చుకుంటూ తోల్చుకుంటూ అటు వెళ్తున్నారు అనమాట. సో ఈ మొత్తం ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ మట్టిని కనుక తీసేస్తే డైరెక్ట్ గ్రావిటేషనల్ ఫోర్స్ తోని ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అవుట్లెట్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. సో ఫ్రీగా పవర్ కన్జంప్షన్ అనేది ఏమి ఉండదన్నమాట. అయితే ఈ టీబీఎం మిషన్ అని చెప్పుకున్నాం కదా, ఇది వన్ ట్వంటీ మీటర్స్ పొడవు అయితే ఉంటది.
మొత్తం తవ్వడంతో అయిపోయిన తర్వాత ఈ టీబీఎం మిషన్ ఏం చేస్తారంటే అక్కడనే తోడేసి బొంద పెట్టేస్తారు. దీన్ని మళ్ళీ రీయూజ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉండదు.
దీని బరువు ఎంత ఉంటుందో తెలుసా మీకు? నలభై నాలుగు వేల కిలోలు, నూట ఇరవై మీటర్ల పొడవుతోని ఇది డ్రిల్ చేసుకుంటూ వెళ్తది. అయితే ఇది సమ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినాయి, మధ్యలో వర్క్ అయితే ఆగిపోయింది. దీని అయితే ట్రయల్ రన్స్ చాలా సార్లు చేసిండ్రు. అది ఎప్పుడెప్పుడు చేసిండ్రు అని అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ట్రయల్ రన్ చేసిండ్రు. ఫిబ్రవరి ఐదు రోజు ట్రయల్ రన్ చేసిండ్రు. ఫిబ్రవరి పదిహేను నుంచి వెళ్ళి ట్రయల్ రన్ కంటిన్యూషన్ గా చేస్తూ చేస్తూ అయితే ఉన్నారు. అయితే ఫిబ్రవరి ఇరవైన ఆ టీబీఎం మిషన్ తవ్వుతూ వెళ్తది. తవ్విన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది అంటే సిమెంట్ సిమెంట్ సిగ్మెంట్స్ ఉంటాయి కదా, ఇట్లా బిల్లలు షీట్స్, ఆ షీట్స్ లను అమర్స్తుంది అనమాట. అట్లా ఫిబ్రవరి ఇరవై తారీఖు నాడు టీబీఎం మిషన్ సిగ్మెంట్లను అమర్చేటప్పుడు అందులో లీకేజీని గుర్తించారట. అయితే మీకు విషయం చెప్పాలా, ఇప్పుడు వాటర్ అనేది మట్టి నుంచి లీకేజ్ అవుతుంటే కొన్ని కొన్ని ప్రాసెస్ చేసి ఏం చేస్తారనంటే ఆ కొన్ని కెమికల్స్ ను వాడి ఆ ప్రాసెస్ చేసేసి ఆ లీకేజీని అరికడతారు అనమాట. ఇప్పుడు ఇట్లా కొండ ఉందనుకోండి, లీకేజ్ అవుతూ ఉంటే వాటర్ ఏం చేస్తారంటే some chemicals some process use చేసి దాన్ని స్ప్రే చేయడం వలన సిమెంట్ లాగా అట్నే గట్టి పడిపోయి నీటి ప్రివెన్షన్ ను ఆపేస్తుంది అనమాట, నీరు రాకుండా. సో ఇట్లా ఊట నీరు రాకుండా అయితే మనోళ్ళు ఆ స్ప్రే చేసుకుంటూ వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు యాజ్ యూజువల్ గానే. అయితే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు నాడు సేమ్ యాజ్ యూజువల్ గా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం కి. సో వర్క్ చేయడానికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్ అయితే వెళ్ళిండ్రు. ఆ యాభై మంది వెళ్తే ఫస్ట్ ఎయిట్ మెంబర్స్ దాని హెడ్ పార్ట్ హెడ్ పార్ట్ ఉంటది కదా, ఆ హెడ్ పార్ట్ లో అయితే ఎనిమిది మంది ఒక వర్క్ చేస్తున్నారు. దానికి కొంచెం ఇటు వెనకాల ఇంకొక ఫార్టీ టూ మెంబర్స్ అయితే వర్క్ చేస్తారు. మొత్తం ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళిండ్రు. సో అక్కడ ఏమైంది అని అంటే అక్కడ క్రాక్స్ వస్తూ అంటే ఈ టీ టీబీఎం మిషన్ అనేది సిగ్మెంట్లను పెట్టేటప్పుడు లీకేజ్ లీకేజ్ ఎక్కువైపోయి ఎక్కువైపోయి అది అంటే కూలిపోవడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి చాలా మంది అరిసిండ్రు అనమాట. అరుస్తూ అరుస్తూ పరుగులు తీస్తూ బయటకు వచ్చేసారు. అది గుర్తించి కొంచెం తొందరగా బయటకైతే ఎవరైతే వచ్చారో ఫార్టీ టూ మెంబర్స్ వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. మిగిలిన ఆ ఎనిమిది మంది దాని హెడ్ పార్ట్ లో ఉన్నారు కదా, అక్కడ సిగ్మెంట్లు అమర్స్తారు కదా, అక్కడనే అది కొలాప్స్ అయిపోయింది అనమాట. ఆ కొలాప్స్ అయిపోవడం వలన ఈ నలభై రెండు మంది పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళైతే ఏ లోకో ట్రైన్ తో అయితే లోపలికైతే వర్క్ చేయడానికి అయితే వెళ్ళిండ్రో ఆ లోకో ట్రైన్ తోనైతే పరుగులు పెట్టుకుంటూ అరుచుకుంటూ అయితే ట్రైన్ లో అయితే ప్రాణాలు గుప్పిట్లో పెట్టేసుకొని ఆ నలభై రెండు మంది అయితే బయటకు వచ్చిర్రు. మిగిలిన ఎనిమిది మంది అయితే అక్కడే చిక్కుకుపోయారు అనమాట. అయితే అది కూలినప్పుడు ఏం జరిగింది తెలుసా? అది కూలే కూలుడికి ఈ నలభై నాలుగు వేల కిలోలు ఉన్న కిలోల బరువు ఉన్నటువంటి ఈ టీబీఎం మిషన్ వెనక్కి హండ్రెడ్ మీటర్స్ వచ్చింది. అంటే ఎంత ఫోర్స్ తో కూలిందో అర్థం చేసుకోర్రి. అండర్ గ్రౌండ్ సొరంగం కదా మనది. సో కొండలు గుట్టలు హాఫ్ కిలోమీటర్ నుంచి వెళ్ళి అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి వెళ్ళి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటాయి హైట్. దాని కిందికి వెళ్ళి టన్నల్ సొరంగం ఉంది కదా. సో కొలాప్స్ అయ్యేసరికి అంటే హండ్రెడ్ మీటర్స్ టీబీఎం మిషన్ వెనక్కి వచ్చేసింది, అంత ఫోర్స్ తో పడ్డది. అయితే వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ లోనే ఫినిష్ అవ్వాల్సింది ఉండే. సమ్ డిలే అవుతూ డిలే అవుతూ ఇప్పటి వరకు వచ్చింది కదా. ఈ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారు ఈ వర్క్ ని. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఫినిష్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారు. ఇది చాలా మంచి ప్రాజెక్ట్. ఎందుకనంటే ఏం ఎక్కువ ఖర్చు ఏం లేకుండా ఫ్రీగా వాటర్ అక్కడ వరకు తీసుకెళ్తున్నారు అని అంటే చాలా మంచి పని ఇది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇట్లా ఫారెస్ట్ కి ఆ వన్యప్రాణులకు గానీ చెట్లకు గానీ కొండలు గుట్టలకు గానీ అండ్ జనాలకు గానీ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఆ టీబీఎం మిషన్ అంత కాస్ట్ ఉన్న టీబీఎం మిషన్ తోని వర్క్ చేస్తూ వెళ్తున్నారు కదా, ఇది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు మనం. కానీ అన్లక్కీగా ఇదైతే కొలాప్స్ కావడం జరిగింది. అయితే ప్రజెంట్ ఆ రెస్క్యూ ఆపరేషన్ ఎట్లా నడుస్తుంది అని అంటే, అయితే ఫిబ్రవరి ఇరవై రెండు మార్నింగ్ అయితే ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా. జరిగిన తర్వాత మార్చి తొమ్మిదికి అయితే అంటే రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తూ కొనసాగిస్తూ మార్చి తొమ్మిది వరకు ఆ టీబీఎం మిషన్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో గురుప్రీత్ సింగ్, అతని యొక్క బాడీని అయితే మార్చి నైన్త్ కి ఐడెంటిఫై చేసి తీయడం జరిగింది. నెక్స్ట్ మార్చి ఇరవై ఐదున యూపీకి చెందినటువంటి మనోజ్ కుమార్ యొక్క బాడీని గుర్తించి తీయడం జరిగింది. సో మిగిలిన ఆరుగురు కోసం అయితే రెస్క్యూ ఆపరేషన్ అయితే నడుస్తుంది. అందులో భాగంగానే మేమైతే రెస్క్యూ ఆపరేషన్ కి వెళ్ళి వచ్చినాము. Present seventy seventy five days అయితే అవుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అందులో అయితే రెస్క్యూ ఆపరేషన్ ఎట్లా ఉంటుందంటే మాకు షిఫ్ట్ల వారీ అయితే డ్యూటీస్ అయితే ఉంటుంది. అందులో రెస్క్యూ ఆపరేషన్ లో పార్టిసిపేషన్ చేసేది ఎవరెవరు అని అంటే మేము అంటే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, సింగరేణి వాళ్ళు, రైల్వేస్ వాళ్ళు, ర్యాట్ మైనర్స్, ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు అండ్ ఆ టన్నెల్ కు సంబంధించినటువంటి వర్కర్స్ అండ్ ఒక రెండు మూడు ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరం కూడా twenty four by seven rescue operation చేస్తూనే ఉన్నాము మేమందరం. అక్కడ మెయిన్ పెద్ద రిస్క్ ఏంది అని అంటే ఊట నీరు అనేది బాగా వస్తుంది. అది రావడం వలన రెస్క్యూ ఆపరేషన్ అనేది చాలా డిలే అవుతుంది. అంటే వర్క్ అనేది ఎక్కువ కానిస్తలేదు. అండ్ కన్వేయర్ బెల్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది. తర్వాత దాన్ని రిపేర్ చేసినాం అనుకోర్రి. అయితే చనిపోయిన కుటుంబాల వారికి అయితే ప్రభుత్వం అయితే ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించింది. ఈ చనిపోయిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వారైతే ఎవరు కాదు, అందరూ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి వేరే వేరే రాష్ట్రాలకు చెందినటువంటి వారు. పాపం వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతున్నాయో కదా, అసలు బాధ అనిపిస్తుంది అసలు అది. అయితే ఇన్లెట్ నుంచి వెళ్ళి పద్నాలుగు కిలోమీటర్లు తవ్వడం పూర్తయింది కదా. ఈ పద్నాలుగో కిలోమీటర్ దగ్గరే మనకైతే ఈ సంఘటన అయితే జరిగింది. అటు సైడ్ అవుట్లెట్ నుంచి అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే తవ్వుకుంటూ వచ్చిర్రు. అంటే ఫార్టీ ఫోర్ లో అటు వచ్చిండ్రు, ఇటు నుంచి ఫోర్టీన్ వచ్చిర్రు.
ట్వంటీ కిలోమీటర్స్.
అంటే దాదాపు ఇంకా నైన్ టు టెన్ కిలోమీటర్స్ అయితే మనకి తవ్వాల్సింది ఉంది అంతే. సో ఈ ఫోర్టీన్త్ కిలోమీటర్ దగ్గరనే మనకి ఇన్సిడెంట్ అయితే జరిగింది. ప్రస్తుతం అయితే షిఫ్ట్ల వారీగా రెస్క్యూ ఆపరేషన్ అయితే నడుస్తుంది. దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్ అయితే అవుతుంది. ఇంకా ఆ ఆరుగురి ఆచూకీ అయితే దొరకలేదు. ఇద్దరు బాడీలు అయితే తీసినాం కదా. మాకైతే మూడు షిఫ్ట్లు అనమాట వర్క్ చేయడానికి, రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి. మాకు రెస్క్యూ ఆపరేషన్ కోసం అయితే మేము బస్ లో అయితే మా అకామిడేషన్ నుంచి వెళ్ళి బస్ అయితే తీసుకొస్తుంది ఆ టన్నల్ పాయింట్ దగ్గరికి. అక్కడ నుంచి వెళ్ళి మాకైతే లోకో ట్రైన్ అనేది ఉంటది. ఆ లోకో ట్రైన్ వచ్చేసి ఈ ఫోర్టీన్త్ కిలోమీటర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కదా, అక్కడి వరకు అయితే మమ్మల్ని లోకో ట్రైన్ అయితే తీసుకెళ్తది. మేమైతే యూనిఫామ్ డ్రెస్ కోడ్ వేసుకుని మా ఎక్విప్మెంట్ అంతా తీసేసుకొని మేమైతే వర్క్ చేయడానికి అయితే వెళ్తాం. అక్కడ జర్నీ వచ్చేసి మాకు వన్ అవర్ జర్నీ అయితే ఉంటది. ఎందుకంటే ఫోర్టీన్త్ కిలోమీటర్ వరకు వెళ్ళి అక్కడ వర్క్ చేయాలంటే వన్ అవర్ టైం అయితే పడుతుంది. అక్కడ మేము వెళ్ళేసేసి ఏం చేస్తామనంటే అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే వర్క్ నడుస్తుంది, రెస్క్యూ ఆపరేషన్. ఎక్కడ ఎవరన్నా ఉన్నారా ఏంది అని చెప్పేసి తవ్వడము, మొత్తం అది క్లియర్ చేయడము. జేసీబీలు అయితే ఐదు జేసీబీలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తున్నాయి. ఆ ఐదు జేసీబీలతో పాటు మేమందరం కూడా వర్క్ చేస్తూనే ఉన్నాం డే అండ్ నైట్. ఆ టన్నెల్ ఎట్లా ఉంటది అంటే ఇప్పుడు ఫోర్టీన్త్ కిలోమీటర్స్ కదా, ఆ ఫోర్టీన్ కిలోమీటర్స్ లోపల మనకి సఫిషియెంట్ గా ఎయిర్ ఉండదు, అసలు మొత్తం చీకటి ఉంటది. అసలు అది చూస్తుంటే అసలు తలుచుకుంటూనే చాలా కొంచెం అంటే భయం అనిపిస్తది, అట్లా ఉంటది. మొత్తం చీకటి ఉంటది, ఓన్లీ సొరంగము గుట్టల కిందికి వెళ్ళి అండర్ గ్రౌండ్ లో ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే ఎట్లుంటుందో మీరే ఊహించుకోండి ఒకసారి. ఎవ్రీ ట్వంటీ ఫైవ్ మీటర్స్ కి ఒక ట్యూబ్ లైట్ అనేది ఉంటది. అట్లా ఫోర్టీన్ కిలోమీటర్స్ వరకు అట్నే ఉన్నాయి. చిమ్మని చీకటి ఉంటది, చిన్న చిన్న లైట్స్ ఉంటాయి మనకు కనిపిస్తూ ఉంటాయి అంతే. మేము వర్క్ చేసే ప్లేస్ లో వచ్చేసి అంటే లైటింగ్ అయితే చాలా ఎక్కువనే ఉంది. అండ్ వర్క్ చేసేటటువంటి ఆ వర్క్ అంతా కూడా సీసీటీవీలో రికార్డ్ అవుతూ ఉంటది. మా పైన ఉన్న అధికారులు పర్యవేక్షిస్తుంటారు వర్క్ ఎట్లా నడుస్తుంది ఏం ఏంది అని చెప్పేసి. అక్కడ మాకైతే వర్క్ చేసేటప్పుడు ఎట్లా అంటే సఫిషియెంట్ గా ఎయిర్ ఉండదు కదా, మాకైతే బయట నుంచి వెళ్ళి వెంటిలేటర్స్ సహాయంతో ఏం చేస్తారు అంటే మాకు గాలిని అయితే లోపలికి పంపిస్తారు. అంటే two and half meters dia ఉంటది. మన టన్నెల్ సొరంగం వచ్చేసి nine point two meters dia కదా, అంటే దాదాపు టెన్ మీటర్స్ డయా. అయితే మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ డయాతోని మనకు బయట నుంచి వెళ్ళి ఆర్టిఫిషియల్ గా మనకు ఎయిర్ ని అయితే వర్క్ చేసే దగ్గరికి పంపిస్తుంటారు, ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడికి. ఇక అక్కడక్కడ దానికి హోల్స్ ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ హోల్స్ పడి ఉన్నాయి అది ఎయిర్ వచ్చేటటువంటి ఆ బ్యాగ్ కి. ఆ హోల్స్ ఉన్న దగ్గర అయితే మేము అప్పుడప్పుడు వర్క్ చేస్తూ వచ్చి అక్కడికి ఫ్రెష్ గాలి కోసము రెస్ట్ తీసుకుంటాం, ఫ్రెష్ గాలి పీల్చుకుంటాం.
అట్లయితే వర్క్ చేస్తాను మేము. మొత్తం బురద మట్టి, అసలు బురద మట్టి ఎట్లా ఉంది తెలుసా? సిమెంట్, కాంక్రీట్, ఇసుక కలిపి మనం గోడలకు మొత్తం ప్లాస్టరింగ్ కానీ మనం వర్క్ చేస్తుంటాం కదా సిమెంట్ వర్క్, ఆ టైప్ లో ఉన్న బురద. ఆ బురదల్లో మేమైతే వర్క్ చేయడం అసలు చాలా పెద్ద అంటే పెద్ద టాస్క్ అసలు. ఆ గంబూట్స్ వేసుకొని ఆ బురదలో వాటర్ లో నడుస్తూ ఉంటే అసలు లేవు అవి లోపలికి. అండ్ సిలిండర్స్ అంటే ఆ టీబీఎం మిషన్ ను కట్ చేస్తున్నాం కదా, వన్ ట్వంటీ మీటర్స్ ఉంది టీబీఎం మిషన్, దాదాపు ఒక ఎయిటీ మీటర్స్ వరకు అయితే టీబీఎం మిషన్ కటింగ్ అయితే మొత్తం అయిపోయింది. ప్రజెంట్ వర్క్ వచ్చేసి D one danger zone one లో అయితే వర్క్ నడుస్తుంది. ఆ డి వన్ జోన్ నుంచి అటు సైడ్ ముందుకి మొత్తము నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. It's a dangerous area అని చెప్పేసి రెస్ట్రిక్టెడ్ ఏరియా కింద ఎవరిని కూడా లోపలికి అలో చేయట్లేదు, ఎందుకంటే కూలిపోయే ఛాన్స్ ఉందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అండ్ ఆఫీసర్స్ నిపుణులు అదే చెప్తున్నారు. సో మిగిలిన ఆరుగురు అయితే ఆ హెడ్ పార్ట్ లో ఉన్నారు కదా, టీబీఎం మిషన్ హెడ్ పార్ట్ లో. అది కనుక మనం డేంజర్ జోన్ వన్ లో ఉంది కదా, అది తీసినట్టయితే అది కూలిపోయే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అండ్ నిపుణులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ మా వర్క్ వచ్చేసి అక్కడే నడుస్తుంది లాస్ట్ ఎండింగ్ పాయింట్ లో.
మరి ఇది కూలిపోయే ఛాన్స్ ఉందా, ఇంకేమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా అని చెప్పేసి ఏమన్నా చేసిందా అని చెప్పేసి ఎప్పటికప్పుడైతే మనకు ఇట్లా చూస్తూ అయితే ఉంటారు వీళ్ళు.
మాకు వచ్చేసి లంచ్ అండ్ డిన్నర్ వచ్చేసి మాకైతే ఆ లోకో ట్రైన్ వచ్చేసి మాకైతే ఇచ్చేసి వెళ్ళిపోతుంటది. ఆ బురద, ఆ నీళ్లు, ఆ వర్క్, ఆ జేసీబీల స్మోక్, అసలు అదంతా చాలా డిఫరెంట్ అసలు. మేమేం చేస్తున్నాం అనంటే యాజ్ ఏ ఎస్డిఆర్ఎఫ్ గా మేమైతే పీపీఎల్ తోని ఆ టీబీఎం మిషన్ ని వాటర్ కొట్టేస్తున్నాం అన్నట్టు. వాటర్ కొట్టేస్తూ కింద ఎవరైనా ఉన్నారా ఏంది మరి అని చెప్పేసి వాటర్ కొట్టేసుకుంటూ మట్టిని మొత్తం క్లియర్ చేస్తున్నాము. చేస్తుంటే ఇప్పుడు గ్యాస్ కట్టర్లతోని రైల్వేస్ గానీ సింగరేణి వాళ్ళు గానీ గ్యాస్ కట్టర్లతో టీబీఎం మిషన్ కట్ చేస్తున్నారు జేసీబీల సహాయంతో. ఆ జేసీబీలని తీసుకుంటూ ఆ మళ్ళీ ఆ ట్రైన్ వస్తుంది, ఆ ట్రైన్ లో వేసేసి అయితే అవన్నీ అటు వెళ్ళిపోతుంది. అండ్ కన్వేయర్ బెల్ట్ లో కూడా వచ్చినటువంటి మట్టిని ఆ జేసీబీలు తీసుకుంటూ కన్వేయర్ బెల్ట్ మీద వేస్తే ఆ బెల్ట్ మొత్తం బయటకైతే తీసుకెళ్తున్నది ఆ మట్టిని. ఆ రెస్క్యూ ఆపరేషన్ ఎట్లా ఉంది అంటే అసలు మేము ఉన్నటువంటి ప్లేస్ కాక కొంచెం బయటికి అంటే కొంచెం ముందుకెళ్ళినా కూడా కొంచెం భయం అనిపిస్తుంది. మొత్తం చీకటి, టన్నెలు మొత్తం చిమ్మ చీకటి, అక్కడో అక్కడో లైట్ ఉంటది, అంటే బయటకి అటు వెళ్దామన్నా భయం అవుతుంది, అంత కొంచెం డేంజర్ గా ఉంటది అన్నట్టు. రెస్క్యూ ఆపరేషన్ ఎందుకు లేట్ అవుతుందంటే ఆ టీబీఎం మిషన్ ను నార్మల్ కటర్స్ తోని కట్ చేస్తే కట్ కాదు అది. అది ఎట్లా కట్ అవుతుంది అంటే గ్యాస్ కట్టర్లతో మాత్రమే కట్ అవుతుంది. ఆ T B M machine forty four thousand kilos అని చెప్పుకున్నాం కదా. సో ఒక్కొక్క వన్ మీటర్ దాని యొక్క బాడీని కట్ చేస్తే ఆరుగురు మనుషులు బట్టి లేపినా లేవది ఆ మెటల్, అంత హెవీ ఉంటది. కొన్ని కొన్నిసార్లు జేసీబీలో కూడా లేస్తలేదు, ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేయాల్సి వస్తుంది. అట్లా ఉన్నది ప్రజెంట్ అయితే.
మనం ఆ టన్నెల్ లోపల వర్క్ చేస్తుంటే అసలు పగలు ఆ రాత్రి మనకు అస్సలు తెలియదు. బయటకు వచ్చే వరకు బయట వెలుతురు చూసేసరికంటే అబ్బా మనం కొత్త ప్రపంచం నుంచి బయటకు వచ్చేస్తే మన ప్రపంచం అన్నట్టయితే అనిపిస్తుంటది మాకు. మేము లోకల్ ట్రైన్ లో వర్క్ కి వెళ్ళేటప్పుడు అయితే రెస్క్యూ ఆపరేషన్ కి వెళ్ళేటప్పుడు మాకైతే ఫ్రూట్స్ ఇస్తారు. Two biscuit packets, two bananas, రెండు బత్తాయిలు, ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చేసి పంపిస్తుంటారు. అవి మొత్తం మనమే క్యారీ చేసుకుంటూ అక్కడ వర్క్ అయితే చేయాల్సి ఉంటది. మేము వర్క్ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నప్పుడు అయితే ఎక్కడ ఎవరైనా దొరుకుతారా, ఎవరైనా దొరుకుతారా, పాపం ఎవరైనా దొరుకుతారా అన్నట్టే ఉండి వర్క్ అయితే చేస్తున్నాము. కానీ మిగిలిన ఆరుగురు అయితే ఆ హెడ్ పార్ట్ లోనే డేంజరస్ వన్ జోన్ లో అయితే ఉన్నది. పన్నెండు డిపార్ట్మెంట్లతోని మన గవర్నమెంట్ అయితే ఒక కమిటీ అయితే వేసింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ని బట్టి ఫర్దర్ గా ఏం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసైడ్ అయితే అవుతుంది. ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అంటే మీరేం చెప్తారు దీని గురించి? యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, న్యూస్ లో కూడా ఉన్నాయి కదా అని అనుకోవచ్చు మీరు. బట్ ఏంటి అంటే నేను ఆ ఇన్సిడెంట్ ఉన్నటువంటి జరిగినటువంటి ప్లేస్ లో నేను రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాను కదా, అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా మేమే చేస్తున్నాం కాబట్టి what is what అనేది అంటే మీకు తెలియాలి అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. అందుకోసానికి వీడియోని అయితే మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి అయితే ఇదైతే వెళ్తుంది అనమాట. ఈ నా సర్వీస్ లో నేనైతే ఇంత పెద్ద రెస్క్యూ ఆపరేషన్ లో పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నాకు. ఇదైతే ఎప్పటికీ లైఫ్ లో నాకైతే గుర్తుండిపోయే ఎక్స్పీరియన్స్. సో ఇంకా కూడా ఆరుగురు దొరకాలని కోరుకుందాం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్ అయితే వేయండి ఇంత వీడియో అయితే చేసినందుకు. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. Thank you so much అండి. Thanks for watching. And మీరు మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఆ రెస్క్యూ అండ్ మా అకామిడేషన్ ఎట్లా ఉంది, అకామిడేషన్ మా డ్యూటీ టైమింగ్స్ ఎట్లా ఉన్నాయి, రెస్ట్ టైంలో మేము అక్కడ శ్రీశైలంలో ఎక్కడికి వెళ్ళినాము, ఏమేమి చూసినాము, అవన్నీ మన ఛానల్లో అయితే ఉన్నాయి. వెళ్ళైతే ఒకసారి చూడండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. జై హింద్.
మొత్తం మూవ్ అవుతుంది. లేదు, రోడ్డు మూవ్ అయింది.